Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపతో తను వెతుకుతున్న తన ప్రాణదాత నువ్వే అని నాకు తెలిసిపోయింది దీప. అలాగే నువ్వని తెలిసాక అప్పటి నుంచి నేను నిన్ను చూడడం, నీతో మాట్లాడడం ఇవన్నీ నా మనసుకి ఎంతో సంతోషాన్ని కలిగించాయి. ఇది అనుకోని పరిస్థితిలో కలిపిన బంధం కాదు దీప, ఆ దేవుడే కలిపిన బంధం. అవును దీప, ఈరోజు నా మనసులోని మాట నీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను శౌర్య మీద జాలితోనో లేదంటే ఇంకేదో కారణంతోనో నీ మెళ్ళో నేను మూడు ముళ్ళు వేయలేదు దీప. ముందు నుంచి నీ మీద ఉన్న గౌరవం, అభిమానం వాటితోనే నీ మెడలో తాళి కట్టాలి అనుకున్నాను. నీ మెడలో తాళి కట్టాక నీ మీద అభిమానంతో పాటు ప్రేమ కూడా నాకు మొదలైంది. ఎప్పుడైతే నువ్వు నా ప్రాణదాతవని తెలిసిందో ఆ క్షణమే నాలో నువ్వు సగభాగమయ్యావు దీపా. అవును దీపా, మనస్ఫూర్తిగా నేను నా భార్యగా ఎప్పుడో నాకు నువ్వు కావాలి అనుకున్నాను దీపా. ఇంకెప్పుడు నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతానని అనమాకు దీపా. అవును అని అనగానే దీప ఒక్కసారిగా ఎమోషనల్గా కార్తిక్ని హక్ చేసుకుంటుంది. లేదు కార్తిక్ బాబు, మీ మనసులో నా మీద ఇంత ప్రేమ ఉందని తెలిసాక ఎప్పటికీ నేను మీకు దూరంగా ఉండను కార్తిక్ బాబు అని అంటుంది. ఇక కార్తిక్, దీపా నాకెంతో సంతోషంగా ఉంది, love you Deepa, I love you Deepa అని అంటాడు. ఆ మాటతో ఒక్కసారిగా దీపా కార్తిక్ చాలా ఎమోషనల్గా హక్ చేసుకొని ఉండిపోతారు. అప్పుడే వెనక నుంచి జ్యోత్స్న ఇదంతా చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పక్కనే ఉన్న పారిజాతమైతే, జ్యోత్స్న ఏంటి ఈ దరిద్రం, మనమేదో మంచి జరుగుతుందని అంతా ఊరు పొలిమేర దాటి ఈ గుడికొస్తే ఈ చండాలన్న చూడటం ఇదంతా నమ్మలేకపోతున్నానే అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని చూస్తున్న నీకే అలా అనిపిస్తుంటే బావే నా భర్త, ఎప్పటికైనా బావని పెళ్లి చేసుకుంటాను, బావ జీవితంలో సగభాగం అవుతాను అనుకున్న నన్ను బావ పక్కన పెట్టి దీపని ప్రేమిస్తున్నాడని చెప్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసహ్యం కాదు, నాకైతే నిన్ను చూస్తుంటే చీకొట్టాలనిపిస్తుంది. ఈ దరిద్రాన్ని చూసి కూడా ఇంకా నువ్వు వాడిని ప్రేమిస్తున్నావా? పద పద ఇక్కడి నుంచి అంటూ పారిజాతం జ్యోత్స్నని లాక్కుంటూ ఇక కారెక్కిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే ఇంటికొస్తుంది. ఇంటికి రాగానే జ్యోత్స్న దీపని అలాగే కార్తిక్ని పదే పదే గుర్తు తెచ్చుకొని చాలా కుమిలిపోతూ చాలా కోపంతో రగిలిపోతూ పక్కనున్న సామాన్లో దీపని ఊహించుకొని సామాన్ని పగలగొడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఒసేయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? సామాన్లు ఎందుకు పగలగొడుతున్నావు? నేను పగలగొడుతుంది సామాన్లు కాదు గ్రహణి, ఆ దీపని. చూడు, ఈ సామాన్లు పగలగొట్టినంత తప్ప, వృధా ఖర్చు తప్ప నీకేమీ ప్రయోజనం లేదు. ఇప్పటికే ఆ దీపని నువ్వు ఎన్నో రకాలుగా ఎన్నో చేద్దామనుకున్నావు, కానీ కార్తీక్ గాడు దీపని ప్రేమించలేదు అనుకున్నప్పుడు వాడే దీపని ప్రేమిస్తున్నాడని అంత గట్టిగా దానికి అర్థమయ్యేలా చెప్పాడు. ఆ దీప కూడా అలాగే వాణ్ణి ఎలా హత్తుకుందో చూసావు కదా. ఇక వాళ్ళిద్దరిని విడదీయడం నీ వల్ల కాదు. అందుకే ఈ విషయాన్ని మర్చిపోయి మీ తాత ఈ యావదాస్తి నీ పేరున ఎలా రాస్తాడో దాని గురించి ఆలోచించు. ఇప్పట్లో నీ వాళ్ళకు నీ పరిస్థితులు చూస్తుంటే నీకు పెళ్ళయ్యేలాగా కూడా లేదు. కనీసం ఈ ఆస్తేనా నీ పేరున ఎలా రాయించుకోవాలో దాని గురించి ఆలోచించుకో అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న గ్రాని లేటుగా వచ్చినా నాకు మంచి సలహానే ఇచ్చింది. బావని దీప సొంతం చేసుకుందని అందరూ అనుకుంటున్నారేమో, అది ఎప్పటికీ జరగదు. అవును, ఈ ఆస్తి నాదే, బావ నావాడే. దీపా, ఈసారి నేను కొట్టబోయే దెబ్బ నువ్వెప్పటికీ ఊహించవు. అవును దీపా, ఈసారి నేను కొట్టబోయే దెబ్బ నీ జీవితం మీద మచ్చ పడుతుంది. జీవితాంతం నువ్వు బావకి దూరంగా ఉంటావు, చూస్తూ ఉండు అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఇంకా కార్తీక్ అయితే దీప చెప్పిన ఇక ఆ మణికొండ ప్లేస్ దగ్గర లక్ష్మీపురం దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెళ్ళి ఇక్కడ ఆ సత్తిపండు ఎక్కడుంటాడో తెలుసుకోవాలి. వాడి గురించి తెలుసుకుంటేనే వాణ్ణి గౌతమ్ పంపించాడా లేకపోతే వాడి వెనక ఇంకెవరో ఉన్నారా అన్న విషయం తెలుస్తుంది. దీప మీద పడ్డ నిందని ఎలా అయినా తొలగిస్తాను, అది భర్తగా నా బాధ్యత అని కార్తీక్ మనసులో అనుకుని ఇక అక్కడంతా సత్తిపండు అని అతను ఉండాలి కదా, ఇక్కడ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతూ ఉంటే అందరూ వాడి గురించి అడుగుతున్నారేంటండి, ఏదైనా గొడవ లేకపోతే ఏదైనా సెటిల్మెంటా అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విన్న కార్తీక్, ఇదేంటి ఎవరు కూడా వాడి పేరు అడుగుతుంటే సెటిల్మెంటా దందానా అని అంటున్నారు, ఈ పేటకి వాడేమైనా రౌడీనా అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కరెక్ట్గా కార్తీక్ దగ్గరికైతే వస్తాడు. ఇక అక్కడ ఉన్న ఆవిడైతే, ఏమండి ఇక్కడ సత్తిపండు అనే అతను ఇల్లు ఇక్కడే అని చెప్పారు, ఇదే నా ఇల్లు? అవును, ఆ ఎదవ కొంప ఇదే. నువ్వెవరు? ఆ చూస్తానికి చదువుకున్నోళ్ళలాగా మంచోళ్ళ కనిపిస్తున్నావు, ఆ ఎదవతో నీకేం పని అని అంటుంది. అలా అనగానే కార్తీక్, అంటే అది అంటే మీరు అతనికి, నేను నా పాపానికి వాడికి పెళ్ళాన్నయ్యాను, ఇదిగో ఈ బిడ్డలకి తల్లయ్యాను, చెప్పు ఎందుకొచ్చావు నువ్వు ఇక్కడికి అని వెనకాలనే, అంటే మీ పేరు రమ్యనా, మీరేనా సత్తిపండు భార్య అని వెనకాలనే, నా పేరు రమ్య ఏంటి, నా పేరు సత్యవతమ్మ, నేనెక్కడే ఉంటాను, అయినా వాడి పెళ్ళం పేరు రమ్య అని మీతో చెప్పాడా ఏంటి అని అనగానే ఒక్కసారిగా కార్తీక్, అదేంటి రమ్య అనే అమ్మాయి దీప చెప్పింది కదా తన కడుపులో ఉన్న బిడ్డకి తన తండ్రి సత్యబాబు అని చెప్పాడు కదా, మరి ఇదేంటి, ఇదేదో కొంచెం తేడాగా అనిపిస్తుంది అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక ఇంతలోకి పుట్టి రౌడీ వాడు అడ్డమైన పనులు డబ్బు కోసం చేస్తూ ఉంటాడు, అలాగే మీకోసం కూడా ఏదైనా పని చేశాడా అని కార్తీక్ అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏంటి అంటే ఈ సత్యబాబు నిజంగా రమ్య భర్త కాదు, కావాలని డబ్బుతో ఈ సత్యబాబుని సత్యపండుని ఎవరో పురమాయించి అక్కడికి పంపించారు, చెప్తా అదెవరో తెలుసుకుంటాను అని చెప్పి సరేనమ్మా నమస్తే వస్తాను అంటూ కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే రెస్టారెంట్ కోసం అని చెప్పేసి ఇక బయలుదేరుతూ ఉంటుంది. కార్తీక్ బాబు ఎందుకు ముందెళ్ళిపోయి నన్ను వెనక రమ్మన్నారు అని అనుకుంటూ ఇక దీప అయితే వెళ్తూ ఉంటే అప్పుడే దీపకి ఎదురుగా గౌతమ్ కారు వెళ్తుంది. ఆ గౌతమ్ కారులోనే జ్యోత్స్న కూడా కూర్చుని ఉంటుంది. వాళ్ళిద్దరూ కారులో వెళ్ళడం చూసి దీప షాక్ అయిపోతుంది. అదేంటి, ఆ గౌతమ్ మంచివాడు కాదని నేను సుమిత్రమ్మ ఇంట్లో చెప్పాను కదా, అయినా జ్యోత్స్న వాడిని నమ్మి వాడి కారులో వెళ్తుందేంటి? వాడు ఖచ్చితంగా జ్యోత్స్న వెనుక ఉన్న ఆస్తి కోసం జ్యోత్స్నని ఏదైనా చేసే అవకాశం ఉంది, జ్యోత్స్నని ఎలా అయినా కాపాడుకోవాలి అని చెప్పేసి వెంటనే దీప అక్కడ వెళ్తున్న ఆటోని ఆటో ఆటో అని పిలిచి ఆటో ఎక్కుతుంది. ఆ కార్ని ఫాలో అవ్వమని చెప్తుంది. ఇక దీప ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అలాగే గౌతమ్ కార్లో వెళ్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే మనసులో, దీపా నువ్వు నన్ను చూస్తావని నాకు తెలుసు, నువ్వు చూసే విధంగా కావాలని నేను కార్ని ఇటువైపు తిప్పమని గౌతమ్తో చెప్పాను. ఇప్పుడు నువ్వు నన్ను కాపాడటానికి వస్తావు దీపా, వస్తావు, అడ్డంగా ఇరుక్కుంటావు అని మనసులో అనుకుంటూ ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇద్దరు కలిసి ఇక ఒక అవుట్ హౌస్ దగ్గరకైతే వస్తారు. ఇక అక్కడికి రాగానే గౌతమ్, నాకు చాలా హ్యాపీగా ఉంది జ్యోత్స్న, ఈరోజు నువ్వు ఇక్కడికి రావటం అని చెప్పేసి గౌతమ్ అయితే ఇక జ్యోత్స్నని చేపట్టుకొని లోపలికైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దీప కూడా ఆటోలో అక్కడ దిగుతుంది. ఇక దిగి లోపలికి వెళ్తూ ఉంటే అంతలోకి గౌతమ్ అలాగే జ్యోత్స్న ఇద్దరు లోపలికి వెళ్తారు. అక్కడే సెక్యూరిటీ కూడా ఉంటాడు. ఇప్పుడు ఈ సెక్యూరిటీ నేను ఇక్కడికి వచ్చానని తెలిస్తే ఖచ్చితంగా నా గౌతమ్కి చెప్తాడు, నన్ను పంపించేస్తాడు. అప్పుడు జ్యోత్స్న కూడా నా మాట నమ్మదు, వీడి చేతిలో ఏదో ఒక రకంగా మోసపోతుంది, జ్యోత్స్నను ఎలా అయినా కాపాడుకోవాలి అని చెప్పేసి దీప ఇక సెక్యూరిటీకి కనబడకుండా వెనక ఉన్న గోడ వైపు వెళ్ళి ఇక అక్కడ రాళ్ళు వేసుకొని ఆ గోడని ఎక్కుతూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇద్దరు కూడా అవుటర్స్ దగ్గరికైతే వస్తారు. రాగానే జ్యోత్స్న అయితే, సారీ గౌతమ్, ఇలా ఎంగేజ్మెంట్ మధ్యలో ఆగిపోతుందని నేను అనుకోలేదు, అందుకే పర్సనల్గా నిన్ను కలిసి నీకు సారీ చెప్దామనిపించింది, అందుకే వచ్చాను. నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలుసు, కానీ దీప ఎందుకు నిన్ను అలా ఇన్సల్ట్ చేసి మాట్లాడిందో నాకు తెలీదు, అవన్నీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు అని అంటూ ఉంటే అప్పుడే దీప ఇక కిటికీలోంచి అవన్నీ కూడా వింటుంది. ఇక గౌతమ్ అయితే, జ్యోత్స్న ఇంకా నా మాయలో ఉన్నట్టుంది, అందుకేనేమో ఇంకా నన్ను నమ్మి నాకు సారీ చెప్పడానికి ఇక్కడి వరకు వచ్చినట్టుంది, దీన్ని అవకాశంగా తీసుకొని జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేస్తే ఖచ్చితంగా జ్యోత్స్న నన్నే పెళ్లి చేసుకుంటుంది. చచ్చినట్టు వాళ్ళు నిజం తెలిసినా జ్యోత్స్నని నాకిచ్చి పెళ్లి చేస్తారు. Problem clear. జ్యోత్స్న భలే పడ్డావు నా వల్ల అని గౌతమ్, జ్యోత్స్న నేను నిన్నేమీ అనట్లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి నా గురించి అలాంటి మాటలు మాట్లాడుతుంటే మీ ఫ్యామిలీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దానికి నేను చాలా హర్ట్ అయ్యాను. సరే నువ్వేనా నన్ను అర్థం చేసుకున్నావు. సరే కూర్చో, నీకోసం వెళ్ళి జ్యూస్ తెస్తాను. గౌతమ్ ఇప్పుడు అలాంటివేమీ వద్దు అని అంటూ ఉంటే, జ్యోత్స్న ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చావు, నేను ఆ మాత్రం నీకు ఏమీ పోతే ఎలా ఉంటుంది, అది కూడా నేను ప్రేమించిన నాకు ఎంతో ఇష్టమైన జ్యోత్స్న అంటూ జ్యోత్స్నని కూర్చోపెట్టి ఇక లోపలికి వెళ్ళి గౌతమ్ అక్కడే ఉన్న మాజా బాటిల్ని తీసుకెళ్ళి ఇక గ్లాస్లో పోస్తూ తన చేతిలో ఉన్న పాకెట్లోని ప్యాకెట్ని తీస్తాడు. ఇక అది చూసి దీప షాక్ అవుతుంది. ఇక గౌతమ్, జ్యోత్స్న ఈ మత్తు కలిపిన ఈ జ్యూస్ తాగితే నువ్వు స్పృహ కోల్పోతావు. ఆ తర్వాత నీ జీవితం నా చేతిలో ఏమవుతుందో ఊహించుకుంటేనే చాలా సంతోషంగా ఉంది. ఇక నీ ఆస్తి నువ్వు నా సొంతం జ్యోత్స్న. ఇక నా తప్పుడు వ్యసనాలకి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లైఫ్ లాంగ్ నేను ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటూ ఉంటే ఇక దీప, ఇదేంటి వీడు ఇలా చేస్తున్నాడు, వెంటనే దీన్ని ఆపాలి, ఎలా అయినా జ్యోత్స్నని కాపాడుకోవాలి, అవును అని చెప్పేసి ఇక దీప అయితే గబగబా ముందుకు వెళ్తుంది. డోర్లన్నీ గౌతమ్ క్లోజ్ చేసేయడంతో దీప ఎంత ట్రై చేసినా డోర్ మాత్రం ఓపెన్ అవ్వదు. ఇక జ్యోత్స్న అయితే చైర్లో కూర్చుని ఉంటుంది. ఇక కూర్చొని, దీప నాకు తెలుసు నువ్విక్కడే ఉన్నావని, కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? కాసేపట్లో తాత అలాగే గ్రాని, మమ్మీ, డాడీ అందరూ కూడా ఇక్కడికి వస్తారు. నువ్వు వాళ్ళందరి చేతిలో బలి కాబోతున్నావు. ఎస్ దీప అని మనసులో అనుకుంటుంది. ఇక గౌతమ్ అయితే ఇక జ్యోత్స్నకి, జ్యోత్స్న ఇదిగో ఈ జ్యూస్ తీసుకో అని వెనకాలే జ్యోత్స్న ఇక ఆ జ్యూస్ తీసుకొని తాగిస్తుంది. ఇక దీప అయితే ఎలాగైనా డోర్ని ఓపెన్ చేయాలని డోర్ని కొడుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్న అలాగే గౌతమ్ పైన ఉండడం వల్ల వాళ్ళకి సౌండ్ వినిపించదు. ఇక అలాగే టీవీ కూడా ఆన్ చేస్తుంది జ్యోత్స్న. ఇక ఎలాగోలాగా దీప అయితే డోర్ని ఎలా అయినా పగల కొట్టాలని ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇంతలోకి దశరథ అలాగే శివన్నారాయణ ఇక సుమిత్ర అయితే కారులో వస్తూ ఉంటారు. ఇక దశరథ, ఏమైంది దశరథ, నాతో అయినా చెప్పు. ఏమో తెలియదు నాన్న, జ్యోత్స్న అయితే ఏదో ప్రమాదంలో ఉందని మాత్రం తెలుస్తుంది. డాడీ డాడీ అంటూ కాల్ కట్ చేసి తను ఉన్న లొకేషన్ని నాకు షేర్ చేసింది. ఖచ్చితంగా జ్యోత్స్నకేదో ప్రమాదంలో ఉంది, అందుకే వెళ్తున్నా నాన్న అని చెప్పేసి అంటాడు. శివనారాయణ, అసలు నా మనవరాలకి ఏమైంది, ఎందుకు నా మనవరాల చుట్టూ ఇలా అన్ని ప్రమాదాలు పొంచి వస్తున్నాయి అని అందరూ కూడా బాధపడుతూ ఇక కారులో అయితే వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికి అక్కడ జ్యోత్స్న ఆ జ్యూస్ తాగుతూ, నాకు తెలుసు గౌతమ్, ఈ జ్యూస్లో నువ్వు మత్తు మందు కలిపావని, ఆ దీప కూడా అది చూసిందని.
కావాలని నేను ఈ జ్యూస్ తాగుతున్నా, ఆ తర్వాత నీకు ఆ దీపకి బాగా అర్థమవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక మత్తు కలిపిన ఆ జ్యూస్ని తాగుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే గౌతమ్ చాలా సంతోషపడిపోతాడు. ఇక జ్యోత్స్న మత్తు కలిపిన ఆ జ్యూస్ని తాగడంతో మెల్లగా స్పృహ కోల్పోయినట్టు అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఇంతలోకి గౌతమ్ జ్యోత్స్నని ఎత్తుకొని తన రూమ్లోకైతే తీసుకెళ్తాడు. జ్యోత్స్న, ఇక ఈ రోజుతో నువ్వు నా సొంతం కాబోతున్నావు అని చెప్పేసి అనుకుంటూ జ్యోత్స్న మీదకి వెళ్ళబోతూ ఉంటే దీప ఎలాగోలాగా తలుపు పగలగొట్టుకొని ఇక గబగబా పైకైతే వస్తుంది. ఒరే గౌతమ్, ఈరోజు నిన్ను వదిలిపెట్టను, నువ్వు నా చేతిలో చచ్చవురా అని చెప్పేసి ఇక దీప అయితే గౌతమ్ దగ్గరికి పైకి వస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఏమో లోపల జ్యోత్స్న మీదకి వెళ్ళబోతుంటే అప్పుడే దీప గౌతమ్ పైకి లాగి గౌతమ్ చంప పగలగొడుతుంది. ఏయ్ నువ్వేంటిక్కడ, నేనేంటంటే వింట్రా, నువ్వు జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేయడం నాకు తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చానురా, నువ్వు నా చేతిలో ఈరోజు చచ్చావురా అని చెప్పేసి ఇక దీప అయితే గౌతమ్ కాలర్ పట్టుకొని తనని కొట్టబోతూ ఉంటే అంతలోకి అప్పుడే అక్కడికి శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర వస్తారు. అమ్మ జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి వాళ్ళు గబగబా జ్యోత్స్న కోసం వస్తూ ఉంటే దీప ఒక్కసారిగా తాతయ్య గొంతులా ఉంది అని చెప్పి గౌతమ్ని వదిలేసి ఇక కిందకి చూస్తుంది. ఇక వాళ్ళు రావటం చూసి ఒక్కసారిగా దీప అలాగే గౌతమ్ షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా అడ్డంగా దొరికిపోయానే అని చెప్పేసి ఇక టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి ఇక శివనారాయణ దశరథ సుమిత్ర, దీప నువ్వేంటిక్కడ, గౌతమ్ నువ్వేంటిక్కడ, అది అంకుల్ అది తాతయ్య అని అంటూ ఉంటే దశరథ గబగబా లోపలికి వెళ్ళి ఇక అక్కడున్న వాటర్ని జ్యోత్స్న ముఖం మీద చల్లుతాడు. జ్యోత్స్న, అమ్మ జ్యోత్స్న ఏమైందమ్మా నీకు, ఏమైందమ్మా జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న కళ్ళు తెరుస్తుంది. తాత, డాడీ, మమ్మీ వచ్చారా మీరు? నన్ను దీప చంపేస్తుంది మమ్మీ, ప్లీజ్ కాపాడండి మమ్మీ, సేవ్ మీ మమ్మీ అని అంటూ ఉంటే గౌతమ్కి ఏమీ అర్థం కాదు. ఇక పక్కనున్న దీప అయితే ఇదేంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది, జ్యోత్స్న ఆ గౌతమ్ నీకే నేనేమైనా చేయబోయాడా చెప్పు జ్యోత్స్న, వాడేంటో ఇప్పటికైనా వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పు చెప్పు జ్యోత్స్న అని వెనకాలనే, ఏంటి దీప నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను చంపబోతూ ఉంటే టైంకి వచ్చి గౌతమ్ నన్ను సేవ్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు, ఇక్కడికి కూడా వచ్చావు నన్ను చంపడానికి, మమ్మీ డాడీ తాత అని అంటూ ఉంటే ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న ఇలా ప్లేట్ ఫిరాయిస్తుంది, ఇదేదో మనకి వర్కౌట్ అయ్యేలా ఉంది కదా అని గౌతమ్, అవునంకుల్, జ్యోత్స్న ఈ దీప జ్యోత్స్నని మెడపట్టుకొని నొక్కుతూ తనని చంపడానికి ప్రయత్నించింది. అప్పుడే నేను అటుగా వస్తూ జ్యోత్స్న కళ్ళు తిరిగి పడిపోవడం చూశాను. దీపని తిట్టి నేను తనని కార్లో ఎక్కించుకొని నా అవుట్ హౌస్ దగ్గరికి తీసుకొచ్చాను. కానీ దీప ఇక్కడ కూడా వచ్చి నాతో గొడవపడి దీపం జ్యోత్స్న మీద అటాక్ చేయాలని చూసింది అని వెనకాలే ఒక్కసారిగా శివనారాయణ దశరథ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అయితే, నా మనవరాల్ని చంపడానికి ఇంత ప్రయత్నం చేస్తావా, సిగ్గులేదు నీకు అని చెప్పి అంటాడు. ఇక సుమిత్ర, మాట్లాడకు దీప, ఈ రోజు నుంచి అసలు నువ్వు నా దృష్టిలో మనిషివే కాదు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ ఇంకా ఏంటి చూస్తున్నారు, ఇన్స్పెక్టర్కి కాల్ చేసి దీపని అరెస్ట్ చేయించండి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా పిలిచి ఇక దీపని అరెస్ట్ చేయిస్తాడు శివనారాయణ. ఇక దీపని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా చాలా కోపంగా ఉంటారు. ఇక జ్యోత్స్న, దీప ఇక ఎప్పటికీ నువ్వు జీవితంలో బయటికి రాకుండా చేస్తాను అవును అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటాడు. కానీ జ్యోత్స్న మాత్రం గౌతమ్కి ఏమీ ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా కార్తీక్కి తెలుస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. వెంటనే స్టేషన్కి వెళ్తాడు. దీపా ఏమైంది అసలు? కార్తీక్ బాబు, గౌతమ్ జ్యోత్స్నని కారులో ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు. జ్యోత్స్నకి గౌతమ్ ఏదైనా తప్పు చేస్తే తన జీవితం నాశనం అవుతుందని నేను ఆటోలో వెనకాలే వెళ్ళాను. కానీ ఆ గౌతమ్ జ్యోత్స్న తాగే జ్యూస్లో మత్తు మందు కలిపి జ్యోత్స్న స్పృహ కోల్పోయేలా చేశాడు. ఆ విషయం నాకు తెలిసి నేను వాడిని కొట్టడానికి వెళ్తే అప్పుడే తాతయ్య, సుమిత్రమ్మ, దశరథ గారు వచ్చారు. కానీ జ్యోత్స్న తనని నేను చంపాలనుకున్నానని, గౌతమ్ తనని కాపాడి ఇక్కడికి తీసుకొచ్చాడని అబద్ధం చెప్పి నన్ను అరెస్ట్ చేయించింది. ఇదంతా జ్యోత్స్న ఎందుకు చేయిస్తుందో అర్థం కావట్లేదు కార్తీక్ బాబు. గౌతమ్ మంచివాడు కాదు, అలాంటి వాడని తెలిసి కూడా జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రయత్నిస్తుందో తెలియట్లేదు కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా అంతా నాకు అర్థమైంది. ఏంటి కార్తీక్ బాబు ఏమర్థమైంది? గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. అవును, ఆ విషయం తెలిసే కావాలని జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకున్నట్టు అందరి ముందు నటించింది. ఎందుకంటే అక్కడ క్యాటరింగ్ ఇస్తే మనం కూడా అక్కడికి వస్తామని జ్యోత్స్నకి తెలుసు. అందుకే తన పక్కా ప్లాన్తో పారుతో మనకి క్యాటరింగ్ ఇప్పించింది. నువ్వు అక్కడికి వచ్చి గౌతమ్ని చూసి నిశ్చితార్థం ఆపేస్తావని తెలిసే ఆ పని నువ్వు చేసావు. అప్పుడు అందరూ కూడా నిన్ను తప్పుగా అనుకోవాలని అందరూ దృష్టి నీ మీదకి మళ్లించింది. ఇదంతా సరిపోనట్టు నువ్వు రమ్యని అక్కడికి తీసుకొస్తున్న విషయం మా నాన్న జ్యోత్స్నతో చెప్పాడు. అందుకే జ్యోత్స్న ఆ ఊరి రౌడీ సత్తిపండుని రమ్య భర్త అని చెప్పి తీసుకెళ్ళమని వాడికి డబ్బులిచ్చింది. ఇప్పుడు నాకు అంతా తెలిసింది. ఏంటి కార్తీక్ బాబు మీరంటుంది? అవును, సత్తిపండు దగ్గరికి వెళ్తే అన్ని విషయాలు బయటపడ్డాయి. ఇప్పుడు అసలు కథ మొదలు పెడతాను దీపా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక నాకు ఫోన్ చేస్తాడు. ఇక జ్యోత్స్న, బావా నాకు నువ్వు ఫోన్ చేస్తావని తెలుసు, దీప కోసమేనా? కాదు. మరి ఎందుకు ఫోన్ చేసావు బావా? నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికా? చెప్పు బావా, ఈ క్షణం నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వేమంటే దానికి ఓకే బావా. మర్యాదగా వచ్చి నువ్వు దీపం మీద పెట్టిన కేసుని వెనక్కి తీసుకోకపోతే నువ్వేంటో నీ నిజస్వరూపమేంటో నీ కుటుంబం ముందు స్క్రీన్ మీద చూపిస్తాను. ఏంటి బావా నువ్వు అంటుంది? సత్తిబండితో నువ్వు డబ్బులిచ్చి మాట్లాడుతున్న వీడియో నా దగ్గరుంది, దాన్ని శాంపిల్గా పంపిస్తాను చూడు అంటూ కార్తీక్ అయితే ఆ వీడియోని పంపిస్తాడు. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక గబగబా అక్కడి నుంచి అయితే స్టేషన్కి అయితే వచ్చి ఇక కంప్లైంట్ అయితే వెనక్కి తీసుకుంటుంది. దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా జ్యోత్స్న వైపు కోపంగా చూస్తారు. బావా, ఇప్పుడు కంప్లైంట్ ఆ వీడియోని డిలీట్ చేస్తావా? వీడియో డిలీట్ చేస్తే ఏముంటుంది కిక్కు? అక్కడికెళ్ళి చూపిస్తేనే అసలు మజా మొదలవుతుంది. పద దీప అంటూ దీప కార్తీకు ఇక శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ, ఇదేంటి, ఈ దీపని ఎవరు విడుదల చేశారు? పోలీసులకి లంచం ఇచ్చి నీ పెళ్ళాన్ని ఇడిపించావా? మరి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? అసలు నీ పెళ్ళం జీవితాంతం జైల్లోనే ఉండేలా చేస్తాను. ఇప్పుడే డీసీపీకి ఫోన్ చేస్తాను అని అనగానే, తాత నేను నీతో మాట్లాడాక డీసీపీకి కాల్ చేస్తావో లేదంటే కలెక్టర్కే ఫోన్ చేస్తావో అప్పుడు డిసైడ్ అవ్వు. ఏంట్రా నీ పెళ్ళం నా కూతుర్ని చంపాలని చూసింది అని దశరథ అలాగే సుమిత్ర అంటారు. మావయ్య, అత్తయ్య, దీపని అర్థం చేసుకుంది ఇదేనా? దీప ఎప్పుడైనా ఒక మనిషి ప్రాణాలు కాపాడాలనుకుంటుంది తప్ప జోష్నలాగా ప్రాణాలు తీయాలని అనుకోదు. ఏం తెలుసురా నా కూతురు గురించి ఇలా మాట్లాడుతున్నావు? అవునత్తా, నేను మాట్లాడుతుంది 100% నిజం. ఆ రోజు దీప మీద, శౌర్య మీద జ్యోత్స్న అటాక్ చేసిందంటే మీరు నమ్మలేదు. సాక్ష్యాలు ఆధారాలు కావాలి అన్నారు కదా, సాక్ష్యం ఏంటో తెలుసా? ఇదిగో కనిపిస్తున్నాడే ఈ పెద్ద మనిషి, ఇతనికి లైసెన్స్ రివాల్వర్ గన్ ఉండాలి కదా, ఆ గన్ ఏది అని వెనకాలే ఇక శివనారాయణ, అది నా మనవరాలు జ్యోత్స్న దగ్గర ఉంది, అది నేనే తనకి ఇచ్చాను అని వెనకాలే, అయితే నీ మనవరాల్ని ఆ గన్ తీసుకొని రమ్మని చెప్పు అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్నకి చెమటలు పడతాయి. జ్యోత్స్న వెళ్ళ గన్ తీసుకురా అని వెనకాలే, అది తాత ఆ గన్ను ఇప్పుడు తన దగ్గర లేదు. ఎందుకంటే ఆ గన్ ఆ రోజు దీపని చంపడానికి ఆ ప్లేస్కి తీసుకొచ్చింది. కానీ నేను అక్కడికి సడన్గా రావటంతో దీపని చంపబోకుండా నా దగ్గర భయపడి కంగారులో ఆ గన్ అక్కడే వదిలేసి వెళ్ళింది. ఇదిగోండి ఆ గన్ అని చెప్పి కార్తీక్ గన్ని చూపిస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి అలా షాక్ అయిపోయారు? ఈ గన్ను నా దగ్గరికి ఎక్కడదానా? దీపని కాపాడటానికి వెళ్ళినప్పుడు ఈ గన్ కనిపించింది. ఇది తాత గన్ అని నాకు ఆ రోజే తెలుసు. ఇదంతా జ్యోత్స్న చేసిందన్న విషయం కూడా తెలుసు. కానీ దీప ఈ నిజం ఎక్కడ బయటపడితే మీరందరూ తన కుటుంబాన్ని తనని అసహించుకుంటారో, ఈ కుటుంబం రెండు ముక్కలవుతుందన్న భయంతో నాకు ఈ నిజాన్ని బయటకి చెప్పొద్దని ఒట్టేయించుకుంది. అందుకే ఆ రోజు ఈ నిజాన్ని నేను చెప్పలేదు. ఇప్పటికైనా జ్యోత్స్న ఎలాంటిదో దీప ఎలాంటిదో మీకు అర్థమైందా? అలాగే గౌతమ్ మంచివాడు కాదని దీప ఎంత చెప్పినా మీరు నమ్మలేదు. ఆ గౌతమ్ మంచివాడు కాదు. రమ్య అని అనగానే రమ్య అక్కడికి వస్తుంది. ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు? దీని మొగుడు సత్తిపండు వచ్చి చెప్పాడుగా ఆ రోజు, దీని కడుపులో బిడ్డకు తండ్రి వాడే అని వెనకాలనే ఇక పారిజాతాన్ని ఆగుపారు అంటూ సత్తిపండు అని పిలుస్తాడు. సత్తిపండు భార్య సత్యవతి కూడా వస్తుంది. ఈమెవర్తి అంటారేంటి? ఈ సత్తిపండు పెళ్ళాన్ని నేనే, సత్యవతమ్మ నా పేరు.
నా మొగుడు డబ్బుల కోసం దీన్ని వీడి భార్య అని చెప్పాడంట కదా, అందుకే నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చావు అని వెనకాలనే సత్తిపండు, అవునండి తనే నా భార్య సత్యవతి, అది తప్ప నాకు ఇంకొక పెళ్ళం లేదు, ఎలాగే ఇంకొక ఆడదాంతో కూడా నాకు సంబంధం లేదు, ఇదిగోండి ఏమో డబ్బులు ఇస్తానని చెప్తే ఇలా అబద్ధం చెప్పాను అని వెనకాలనే ఇక సత్యపండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న డబ్బులు ఎందుకు ఇచ్చింది, అసలు జ్యోత్స్న ఎందుకు ఇదంతా చేసావు అని దశరథ్ అంటాడు. నేను చెప్తాను మావయ్య. రమ్య, గౌతమ్ ఎలాంటివాడు? గౌతమ్ మంచివాడు కాదు సార్, నా కడుపులో బిడ్డకి తండ్రి గౌతమే. ఆ విషయం నేను వేలెత్తి చూపిస్తే చంపేస్తానని నన్ను బెదిరించి డబ్బుతో అబార్షన్ చేయించుకోమన్నాడు. ఈ నిజం మీ దగ్గర చెప్తే మీ ఇంటి ఆడపిల్ల జీవితం నాశనం కాదని, వాడి చేతిలో ఇంకొక ఆడపిల్ల మోసపోకూడదని అక్క చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఆడు వీధి రౌడీ, నన్నేనా చేస్తాడన్న భయంతో ఆ రోజు నేను నోరు మూసేసి వెళ్ళిపోయాను. కానీ జరిగింది ఇది అని వెనకాలనే ఇక గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి కూడా తెలుసు. కానీ తను ముందే ఈ విషయం చెప్తే పెళ్ళి ఆగిపోతే మీరు తనని తప్పుగా అనుకుంటారు, తనని తిడతారు. అదే దీప ఈ పెళ్ళి ఆపితే తనని తిట్టి జ్యోత్స్నని అందరూ కూడా ప్రేమగా చూసుకుంటారు. అందుకే గౌతమ్ మంచివాడు కాదని తెలిసాక కూడా జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది. దీపని అందరి ముందు దోషిలా నిలబెట్టింది. అలాగే గౌతమ్ మంచివాడు కాదని ఎక్కడ మీకు తెలిసిపోతున్నారని రమ్య భర్తని సత్యపండని అబద్ధం చెప్పించి తనకి డబ్బులిచ్చి కట్టుకథ అల్లించింది. మరొకసారి దీపని అందరి ముందు దోషిలా నిలబెట్టడానికి. ఇప్పటికైనా తెలిసిందా తాత? మరి గెస్ట్ హౌస్లో కూడా గౌతమ్ జ్యోత్స్నని గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళేలా చేసింది. అది దీప చూసి అక్కడికి వచ్చేలా చేసింది. అక్కడికి వచ్చాక గౌతమ్ మత్తు మందు కలిపిన జ్యూస్ తాగి జ్యోత్స్న నిద్రపోతే తనని కాపాడటానికి వచ్చిన దీపని మీ అందరి ముందు దోషిగా నిలబెట్టింది. ఇది దీప చేసిన మంచి, మీ కూతురు చేసిన చెడు అని కార్తీక్ మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.